ఏం చేస్తున్నావు నాయనా?
నేను సైకిల్ ఫిష్ ఉండాలని చూస్తున్నా.
గింత పొద్దుగాల ఎందుకు లేవు?
నేను
లేవు నాన్న, పచ్చిగా అవుతున్నావు.
చూసామండి చూసామండిరా.
తుడిస్తే ఏమవుతుందా? ఇంత పొద్దుగాల బ్రష్ చేయవా? తెల్లారిందా? నీ సైకిల్ నీట్గా ఉంటుంది కానీ నీ ముఖం నీట్గా ఉండదు. చూపి నీ ముఖం చూపి. చీ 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 చీ, డట్టి సొల్లు సొల్లు నువ్వు మూత ఎంత. నువ్వు మూతి కడుక్కోగానే సైకిల్ని కడుగుతున్నావా? మాట్లాడు, లేవు.
లవ్వా పో పో వెళ్ళిపో.
నేను పోతున్నా, వెళ్ళిపోతున్నా, బయటకు దూరం వెళ్ళిపోతున్నా.
నాకు ఇష్టం లేదు కదా, ఇష్టం లేదు కదా నువ్వు నాకు.
నేనంటే నీకు ఇష్టం లేదా? అంతేనా? అంతేనా చెప్పు మరి.
అంతే అంతే,
ఇష్టం లేదా?
ఇష్టం లే, వెళ్ళిపో.
వెళ్ళిపోవన్నా? సరే, నాకు నీకు ఎవరినైనా అంటే ఎవరికి ఇష్టం లేదు కదా, నేను వెళ్ళిపోతున్నా. మీ అక్కకి ఇష్టం లేదు, మీ డాడీకి ఎవరికి ఇష్టం లేదు, పోతున్నా.
ఓ
నువ్వు ఈయన ఆడుకుంటావు అంతేనా?
నాన్న అంటాడు, నాన్న నాకు నచ్చిండు.
అంతే, అదే మాట మీద ఉంటావా?
టమాటాను అదే మాటతో ఉంటా.
అదే మాటతో ఉంటావా? సరే మరి ఇప్పుడు నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా.
పో వెళ్ళిపో,
ఏంటేంటిది?
ఎక్కడికన్నా దూరం వెళ్ళిపో.
ఎక్కడికైనా దూరం వెళ్ళిపోవన్నా? ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
సరే నేను వెళ్ళిపోతున్నా. నన్ను వెళ్ళిపోమంటున్నావు కదా, వెళ్ళిపోతున్నా. నేను ఉండే ఇంట్లో ఉండా.
ఉండకు ఉండకు ఉండకు, ఉండొద్దు, పక్కా,
ఉండొద్దా? పక్కా? ఖచ్చితంగా?
ఖచ్చితంగా.
సరే, పని చెప్తున్నా కాబట్టి లేవు అంటున్నా, వెళ్ళిపోతున్నా.